హలో అందరికీ, welcome back to Paddus Chitti Vantalu. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మ్యాంగో పికిల్. ఫస్ట్ అయితే మ్యాంగోస్ని ఇలా వాటర్లో వేసి క్లీన్గా నీట్గా ఏమంటారు ఆ జిడ్డు అనేది బంక బంక ఉంటుంది కదా, అది వెళ్ళే వరకు కొంచెం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా మొత్తం మ్యాంగోస్ని తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటే మళ్ళీ ఆ ముక్కలు కొట్టినప్పుడు ఆ వెట్నెస్కి మొత్తం పికిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది కాబట్టి అలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఏమంటారు ఆవాలు ఇంకా మెంతులు, ఆవాల పొడి అయితే కంపల్సరీ కదా మ్యాంగో పికిల్కి. మా మమ్మీ అయితే ఇలా కొంచెం ఆవాల్ని వేడెక్కిన తర్వాత రుబ్బుకుందనమాట. I mean మాకంటే రోకలు ఉంది, రోలు ఉంది కాబట్టి మా మమ్మీ రోల్లో చేసేస్తారు, లేని వాళ్ళైతే మిక్సీలో చేసుకోవచ్చు. తర్వాత అయితే ఇలా మ్యాంగోస్ని చాకుతోని ఇంకా మా మమ్మీ అయితే సుత్తతోని కొడుతుంది. నార్మల్గా అయితే మేము ఏంటంటే ఫ్లోర్ పైన ఒక వుడ్ది అది పెట్టి ఏమంటారు వుడ్ ఉంటుంది కదా, నార్మల్గా చికెన్ కొడతారు చూడండి, అలాంటిది సపరేట్ ఉంటుంది అనమాట పచ్చళ్ళకి. అలాంటిది పెట్టి కొట్టేది. కానీ ప్రస్తుతానికి అది అవైలబుల్గా లేదని చెప్పి కింద మార్బుల్ స్టోన్ పలగకుండా ఉండడానికి అలా క్లాత్ వేసి నైఫ్ బట్టి హ్యామర్తో కొట్టి మళ్ళీ తర్వాత అలా ఈలపిట్టతోని కోస్తుందనమాట. అది హ్యామర్తో ఎందుకు కొట్టిందంటే పిక్క కొన్ని పిక్కలు పలగవు కదా, అది పగలాలని చెప్పి అట్లా కొట్టింది. భయపడకండి, ఆ కత్తి అయితే క్లీన్గా నీట్గా తుడిచే పెట్టుకుంది మా మమ్మీ. ఒక్కొక్క పీస్ అంతంత క్వాంటిటీలో తీసుకుంది. మేము పెద్ద పెద్ద క్వాంటిటీలో తీసుకున్నాం, ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ ఉంటే అవన్నీ తినలేము. అందుకనే ఒకటేసారి అంత పెద్దగా పీస్ కొట్టుకొని పక్కన పెట్టుకోవడం బెటర్ అని చెప్పి అంతంత తీసుకున్నాము. తర్వాత అలా ముక్కలు కొట్టుకున్న తర్వాత అందులో ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్ వేసి ఇలా కలుపుకుందన్నమాట. ఎందుకంటే వాటర్ ఊరాలి కదా పచ్చళ్ళలో కొంచెం, అలా వాటర్ ఊరిన తర్వాత మళ్ళీ కారము కలుపుకోవాలి కాబట్టి అట్లా ఫస్ట్ అయితే ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్ సరిపడా క్వాంటిటీలో చెక్ చేసుకోండి. కిలకింత అని ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు చూసుకోండి. మా మమ్మీ ఇలా బాగా కలిపారనమాట చేత్తోనే, గరిటెతో కన్నా చేత్తోనే ఫస్ట్ కలపడం బెటర్, ఎందుకంటే ఆ సాల్ట్ అనేది పీసెస్కి మంచిగా పడుతుంది. అలా కలిపేసి పెట్టుకొని మధ్య మధ్యలో ఒక ఏమంటారు ఒక 40 మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకోండి. మళ్ళీ తర్వాత ఈవినింగ్ ఆ టైంలో చూసుకొని వాటర్ ఉన్న తర్వాత నెక్స్ట్ డే ఇలా కారం కలిపి పెట్టుకున్నారనమాట. మా మమ్మీ కూడా కారం క్వాంటిటీలో కొలిసి తీసుకున్నారు. తర్వాత ఆ నెక్స్ట్ డే 2 డేస్ తర్వాత మొత్తం వాటర్ ఊరి కారం మొత్తం ముక్కలకి మంచిగా పట్టిన తర్వాత ఇలా పోపేసుకున్నాం అనమాట. కొంచెం ఆయిల్లో ఏమంటారు ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి వేసి లాస్ట్లో కొంచెం వెల్లుల్లి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకున్నారు మా మమ్మీ అయితే, ఎందుకంటే అది మాడిపోకుండా ఉండాలని చెప్పేసి.
అలా వేసుకొని పోపు కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మ్యాంగో పికిల్ని అందులో వేసి కలుపుకున్నాం అనమాట. నార్మల్గా అయితే చాలామంది ఇంకా పోపుకి కరివేపాకు కూడా వేస్తారు, బట్ పప్పులు కూడా వేస్తారు. బట్ నాకు అవేం నచ్చవు, సింపుల్గా ఉంటేనే నాకు ఇష్టము టేస్ట్. మ్యాంగో పికిల్ అనేది ఆ ఫ్లేవర్ సింపుల్ ఉంటేనే నాకు ఇష్టము. సో నేనైతే అవి ఏం వేయొద్దు అని చెప్పాను. సింపుల్గా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి వేసేసి కొంచెం లైట్ షాలో ఫ్రై. వెల్లుల్లి కూడా మరీ మాడిపోతే ఆ టేస్ట్ అనేది నాకు అస్సలు నచ్చదు. అది షాలో ఫ్రై అయిన తర్వాత చల్లగా అన్న తర్వాత మళ్ళీ ఈ కారం కలుపుకున్న పచ్చడి అనేది తీసుకెళ్ళి అందులో వేసుకొని మంచిగా కలుపుకొని కాసేపు అట్లా వదిలేసి వేడి వేడి అన్నం, ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ రుచి అసలు వేరే ఉండే. చాలామంది నెయ్యి వేసుకొని తింటారు పచ్చళ్ళలో, బట్ నాకైతే ఎందుకో నెయ్యి అంత నచ్చదు, మరీ మొత్తం నెయ్యి ఫ్లేవరే వస్తుంది అనిపిస్తుంది. అందుకనే నేనైతే మా మమ్మీ ఇలా మొత్తం ఫస్ట్ పచ్చడి కలిపేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ నాకే కావాలని చెప్పేసి అలా బేషన్ మొత్తం క్లీన్ చేసుకొని ఆ బేషన్లోనే అన్నం వేసుకొని కలిపించుకొని మళ్ళీ వేరే ప్లేట్లో వేసుకొని తినుండే. మీలో ఎంతమందికి మ్యాంగో పికిల్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకు తెలిసి ఉగాది అయిపోయింది కాబట్టి చాలామంది ఆల్రెడీ పికిల్స్ స్టార్ట్ చేసి ఉంటారు. దో ఇప్పుడే కాదు సీజన్, మేలో అయితే ఇంకా మంచి పచ్చడి మామిడికాయలు వస్తాయి. మేమైతే ఆగలేక మ్యాంగో పికిల్ మ్యాంగో పికిల్ అంటే మా మమ్మీ ఇట్లా కొన్నే కాయలు, నాకు తెలిసి ఒక 1 కేజీ అవుతాయి కావచ్చు మ్యాంగోస్ అంతే. ఆ 1 కేజీ పికిల్ పెట్టేసినారనమాట. మళ్ళీ సమ్మర్లో మళ్ళీ పెడతారు. అప్పుడు ఇంకా ఫుల్ వ్లాగ్లో మొత్తం డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను ఏదెంత క్వాంటిటీలో తీసుకున్నారని. ప్రస్తుతానికైతే ఈ రోజుకైతే ఇది మా mango pickle, yummy yummy mango pickle. Yeah.